بسم الله الرحمن الرحيم.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, November 29 International Day of Solidarity with Palestine, పాలస్తీనా సంఘీభావపు దినోత్సవంగా ఈ రోజున మనం తెలుసుకుంటున్నాం. సోదర మహాశయులారా, ప్రపంచవ్యాప్తంగా ఈ రోజున అత్యంత భయంకరమైనటువంటి పీడనకు గురవుతున్నటువంటి దేశం, తన సొంత దేశంలోనే పీడనకు గురవుతున్నటువంటి ప్రజలు ఎవరైనా ఉన్నారు అంటే అది పాలస్తీనాకు సంబంధించినటువంటి పాలస్తీనా దేశంలో ఉన్నటువంటి ప్రజలు. సోదర మహాశయులారా, ప్రపంచ ప్రజల యొక్క స్వార్థానికి బలైపోయినటువంటిది, ప్రపంచ ప్రజలు చేష్టలుడికి చూస్తున్నటువంటిది ఏదైనా ఉన్నది అంటే పాలస్తీనాలో జరుగుతున్నటువంటి దాష్టీకం, అక్కడ చేస్తున్నటువంటి ఇజ్రాయెల్ దేశం చేస్తున్నటువంటి దాష్టీకాన్ని ప్రపంచ ప్రజలు చేష్టలుడికి చూస్తున్నారు. అరబ్బు దేశాలు కావచ్చు, మరొకరు కావచ్చు, మరొకరు కావచ్చు, ఏది కూడా అడ్డుకునే ప్రయత్నం చేయడం లేదు. ఎందుకంటారు? ఎందుకంటే సోదర మహాశయులారా, ఈ రోజున అత్యంత బలమైనటువంటి దేశం ఏదైనా ఉన్నది అంటే టక్కమని చెప్పేసి అమెరికా అంటారు. కానీ అమెరికాను తాను చెప్పు చేతిలో పెట్టుకున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే అది ఇజ్రాయెలే. తెలుసు తెలియదో మీకు సోదర మహాశయులారా, ఈ రోజున ప్రపంచ బ్యాంకులు అన్నీ కూడా వాళ్ళ చేతిలో ఉన్నాయి, ప్రపంచ మీడియా అంతా కూడా వాళ్ళ చేతిలో ఉన్నాయి, ప్రపంచంలో ఉన్న అత్యాధునిక ఆయుధాల కర్మాగారాలన్నీ కూడా వాళ్ళ చేతిలో ఉన్నాయి. కానీ వాళ్ళు ఎవ్వరు కూడా బయటకు రారు సోదర మహాశయులారా, అంత సీక్రెట్గా ఉంటుంది అంత కూడా. సోదర మహాశయులారా, దీనికి చాలా చారిత్రాత్మకమైనటువంటి నేపథ్యం ఉన్నది, ఎందుకు ఈ విధంగా వీళ్ళు చేస్తున్నారు అని చెప్పడానికి. చూడండి, 19వ శతాబ్దంలో క్లుప్తంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మనకున్న సమయంలో జియోనిస్ట్ మూమెంట్ అంటే యూదులకు ఒక దేశం ఉండాలి అన్న మూమెంట్ ఎక్కువగా ఉన్నటువంటి కాలంలో వాళ్ళు ఇంగ్లాండ్పై ఒత్తిడి తెచ్చారు. అప్పుడు ఇంగ్లాండ్, బ్రిటిష్ మొత్తం ప్రపంచం అంతటినీ కూడా అది తన గుప్పెట్టు పెట్టుకుని అందరినీ జయించినటువంటి పరిస్థితుల్లో పాలస్తీనాను కూడా అది జయించింది. పాలస్తీనా కూడా దాని ఆధీనంలో ఉంది. ఆ సమయంలో యూదులు, ఎందుకంటే ప్రపంచాన్ని కంట్రోల్ చేసే వాళ్ళు వీళ్ళే కాబట్టి, డబ్బులు ఇవ్వాలన్నా ఆయుధాలు సప్లై చేయాలన్నా వీళ్ళ చేతుల్లో ఉన్నది కాబట్టి, అమెరికాలో ఎవరు అధ్యక్షత పదవి చేపట్టాలన్నా కూడా వీళ్ళ లాబింగ్ లేనిది కూడా అక్కడ ఇది కూడా జరగదు. ఇటువంటి ఈ విధంగా మొత్తం ప్రపంచాన్ని కంట్రోల్ పెట్టుకున్నారు. మొత్తం ప్రపంచాన్ని అమెరికా కంట్రోల్ పెట్టుకుంటే అమెరికాను కంట్రోల్ పెట్టుకున్నటువంటి వాళ్ళు ఈ యూదులు, ఈ ఇజ్రాయెల్ ప్రజలు, ఇజ్రాయెల్ జాతి. సోదర మహాశయులారా, అప్పుడు 1945 సంవత్సరంలో యుఎన్ఓ ఏర్పాటైంది. యుఎన్ఓ కూడా ప్రధానంగా వెనక ఈ ప్రోద్బలం అదే పాలస్తీనా దేశాన్ని, ఇజ్రాయెల్ దేశాన్ని ఏర్పాటు చేయడం అనేది. ఇజ్రాయెల్కి ఒక దేశం అనేది ఉండేది కాదు అప్పుడు. ఆ తర్వాత వాళ్ళు 1948 సంవత్సరంలో ఇజ్రాయెల్ దేశాన్ని ఏర్పాటు చేశారు. బ్రిటిషు, ఇంకా అమెరికా, ఇంకా ఫ్రాన్స్, ఇటువంటి దేశాలన్నీ కూడా కలిపి.
అప్పుడు కేవలం 3% మంది మాత్రమే ఇజ్రాయెల్ ప్రజలు పాలస్తీనాలో ఉంటే, పాలస్తీనా ఎందుకు వచ్చారు అంటే వాళ్ళు వ్యాపారం కోసం వచ్చారు. వాళ్ళు కొంత స్థలం మాకు ఇవ్వండి, మేము ఇక్కడ వ్యాపారం చేసుకుంటామని చెప్పేసి వచ్చారు. ఏ విధంగా అయితే బ్రిటిష్ వాళ్ళు భారతదేశానికి వ్యాపారం పేరుతో వచ్చారో వీళ్ళు కూడా అదే విధంగా వచ్చారు. ఆ తర్వాత పూర్తిగా వాళ్ళు ఆక్రమించుకున్నారు, వాళ్ళ స్థలాలను కొనేశారు. వాళ్ళేమో బోల్డ్ స్థలాలు ఉండే పోన్లే కొంత ఇస్తే ఏమైంది అని చెప్పేసి వాళ్ళు ఆశ్రయం ఇచ్చారు. కానీ ఏ విధంగా అయితే పాలు తాగినటువంటి ఆ పాము పాలు పోసిన వాడిని ఏ విధంగా అయితే కాటేస్తుందో, తమకు స్థలం ఇచ్చినటువంటి పాలస్తీనా ప్రజలనే ఇజ్రాయెల్ మొత్తం పూర్తిగా కబళించింది. ఈ రోజున 95% మొత్తం ఆ ఇజ్రాయెల్ పాలస్తీనా దేశాన్ని కబళించి 5% మంది మాత్రమే, 5% భూభాగం మాత్రమే పాలస్తీనాగా ఉన్నది. అది కూడా ఆ చుట్టూ కూడా గోడ కట్టి ఒక భయంకరమైనటువంటి ఓపెన్ ఎయిర్ జైలుగా మార్చేసింది. బయట నుంచి ఎవరు రావడానికి లేదు, మందులు సప్లై లేదు, ఆహారం సప్లై లేదు. ఇంత భయంకరమైనటువంటి పీడన చేస్తున్నప్పటికీ కూడా ప్రపంచం చేష్టలుడిగి చూస్తుంది. మన భారతదేశం కూడా స్నేహ సంబంధాలను కొనసాగిస్తుంది. చూడండి, ఇది దీని వెనకాల ప్రయోజనం ఒకటే, ఇస్లాం వ్యతిరేకత అంతా కూడా. ఇస్లాం వ్యతిరేకత ప్రధానమైనటువంటి అంశము, పైకి కనబడదు, లోపల మాత్రమే ఉంటుంది. కాబట్టి సోదర మహాశిలారా, ఈ ప్రపంచంలో అత్యంత భయంకరమైన పీడనకు గురవుతున్నటువంటి పలస్తీనా ప్రజలకు సంఘీభావాన్ని మనం తెలపకపోతే వాళ్ళు ముస్లింలు అని కాదు, మానవులు. ఒక పీడన జరుగుతుంది, దాన్ని మనం అడ్డుకోకపోతే ఆ పీడన రేపు మనపై కూడా వస్తుంది. ప్రపంచంలో చాలామంది ఈ విధంగా ఉన్నారు, పీడనకు గురవుతున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ రోజున మనము మన వాయిస్ను లేకపోతే మన మాటను ఏదో ఒకటి మనము వాళ్లకు సంఘీభావంగా తెలపకపోతే దైవం ముందు మనం సమాధానం చెప్పుకోవాల్సి ఉంటుంది. రండి ఇస్లాంను తెలుసుకుందాము, పలస్తీనా ప్రజలకు సంఘీభావంగా ఉందాము. సర్వేజన సుఖినో భవంతు. Thank you.